మీరు ఎంత సంపాదించినా దానికి ట్యాక్స్ అయితే కట్టాల్సిందే. కాకపోతే సంపాదించిన మొత్తానికి కాకుండా ఆదాయ పన్ను చట్టంలో ఉన్న కొన్ని మినహాయింపులను పొందొచ్చు. ఆ తర్వాత మిగిలిన మొత్తంపై ట్యాక్స్ పే చేయాలి. ఈ చట్టంలో సెక్షన్ 80C గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పన్ను చెల్లించే వారికి ఈ సెక్షన్ ప్రాముఖ్యత ఏంటో తెలుసు. అందుకే ఈ సెక్షన్ కింద మినహాయింపుల మొత్తాన్ని పెంచాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. కనీసం వచ్చే బడ్జెట్లో అయినా దీనిపై కనికారం చూపిస్తారా లేదా అనేది టెన్షన్ వారిలో నెలకొంది. అసలు 80Cలో ఏమేం మినహాయింపులు ఉన్నాయి? ఈ మొత్తాన్ని పెంచడం వల్ల ట్యాక్స్ పేయర్స్కి వచ్చే లాభం ఏంటి? అలాగే ప్రభుత్వానికి వచ్చే నష్టమేంటి? ఉద్యోగస్తులతో పాటు వ్యాపార ఇతర వర్గాలు దీనిపై ఏమంటున్నాయి? ట్యాక్స్ పేయర్స్ అంతా ముఖ్యంగా కోరుకుంటోంది ఒకటే, ఏదో ఒక ట్యాక్స్ విధానాన్ని అమలు చేయమని. ఎందుకంటే ఇప్పుడు పన్ను చెల్లించేవారు పాత లేదా కొత్త పన్ను చెల్లింపు విధానాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దీనివల్ల వీటిలో ఏది ఎంచుకోవాలో, దేని కింద ఎక్కువ మినహాయింపులు పొందవచ్చో, దేనివల్ల ట్యాక్స్ ఆదా అవుతుందో అర్థం కాక కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలో పాపులర్ సెక్షన్ ఏది అంటే సెక్షన్ 80C అని చెప్తారు. పెట్టుబడులు, ఖర్చుల ద్వారా ఈ సెక్షన్ సాయంతో పన్ను మినహాయింపును పొందవచ్చు. ఇల్లు కొనేవారైతే ప్రిన్సిపల్ రీపేమెంట్స్, హోమ్ లోన్ ఇంట్రెస్ట్పై ట్యాక్స్ బ్రేక్స్పై కేంద్రాన్ని ఓ లుక్ వేయమంటున్నారు. ఒకవేళ హోమ్ లోన్ తీసుకునే వారికి కానీ మినహాయింపు ఎక్కువ వచ్చేలా, అంటే పే చేయాల్సిన ట్యాక్స్ని తగ్గించేలా కానీ చేస్తే అది ఇల్లు కొన్నవారితో పాటు కొనాలి అనుకుంటున్న వారిని కూడా ఆకర్షిస్తుంది. సొంతింటి కలను నెరవేర్చుకొని ఒక ఇంటివారు కావడానికి దీర్ఘకాలానికి పెట్టుబడుల కోసం ప్లాన్ చేసుకుంటారు. మరి 2024 బడ్జెట్లో కేంద్రం దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటుంది? కేంద్రం ప్రస్తుతం కొత్త, పాత ట్యాక్స్ పద్ధతులను కొనసాగించవచ్చు. ఈ రెండు పద్ధతుల్లో ట్యాక్స్ పేయర్స్ దేనిని ఎక్కువగా వినియోగిస్తున్నారో ప్రభుత్వానికి కూడా క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈసారి పాత, కొత్త పన్ను పద్ధతులు రెండింటిలోనూ మార్పులు ఉండవచ్చు అంటున్నాయి వ్యాపార వర్గాలు. ఇక 2017-18 ఆర్థిక సంవత్సరం నుంచి వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు పన్ను రేట్లు పాత పన్ను విధానంలో మారలేదు. ఈ రెండు పన్ను పద్ధతుల్లోనూ ట్యాక్స్ స్లాబ్స్, వాటి రేట్స్ ఈ రెండింటిలోనూ గణనీయమైన మార్పు ఉంటుందని ఆశిస్తున్నాయి. ఇలా చేస్తే మధ్యతరగతి వర్గానికి, ముఖ్యంగా ఉద్యోగులకు భారీగా రిలీఫ్ లభిస్తుందని చెప్పాలి. ద్రవ్యోల్బణాన్ని దృష్టిలో ఉంచుకొని పాత పన్ను విధానంలో పన్ను స్లాబ్ పరిధిని, మినహాయింపు పరిమితులను పెంచాలన్న డిమాండ్ కూడా ప్రజల నుంచి ఉంది. 80C వంటి కొన్ని పన్ను సంబంధిత సెక్షన్ల పరిమితులను పెంచడం వల్ల ఎక్కువ మంది లాభపడే అవకాశం ఉంది.
చాలా మెట్రో నగరాల్లో ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్ ధరలు భారీగా పెరిగాయి. ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 24B ప్రకారం పన్ను చెల్లింపుదారులు గృహ రుణంపై వడ్డీ విషయంలో గరిష్టంగా 2 లక్షల రూపాయలు మినహాయింపుగా క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ పెరుగుతున్న ఆస్తుల ధరలు, గృహ రుణాలపై అధిక వడ్డీ చెల్లింపుల వల్ల కనీసం రాబోయే బడ్జెట్లో అయినా ఈ మినహాయింపు మొత్తాన్ని పెంచాలన్న వాదన గృహ కొనుగోలుదారుల నుంచి వినిపిస్తుంది. సెక్షన్ 24B మినహాయింపును 2 లక్షల నుంచి 3 లక్షలకు పెంచాలన్న డిమాండ్ కూడా ఉంది. దీనివల్ల ఎక్కువ మంది ఇళ్లను కొనడానికి ఆసక్తి చూపించే ఛాన్స్ ఉంది. దీంతోపాటు రియల్ ఎస్టేట్ కూడా డిమాండ్ పెరుగుతుంది. ట్యాక్స్ పేయర్స్ కూడా ఆదా అయిన మొత్తాన్ని తిరిగి ఏదో ఒక రూపంలో ఖర్చు పెట్టే ఛాన్స్ ఉంది. దానివల్ల కూడా ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని మార్కెట్ నిపుణులు అంటున్నారు. ఇవి మాత్రమే కాదు, ఇల్లు, ఆఫీస్ నిర్వహణ ఖర్చులు, హెల్త్ స్కీమ్ ప్రీమియంలు, రిటైర్మెంట్ కంట్రిబ్యూషన్స్, వ్యాపార నిర్వహణ ఖర్చు, ఇలా చాలా అంశాలపై మరిన్ని పన్ను భారం మినహాయింపుల కోసం వ్యాపారవేత్తలతో పాటు స్వయం ఉపాధి పొందేవారు కూడా చాలా ఆశగా ఎదురుచూస్తున్నారు. వ్యాపారం చేసేవారు సిబ్బందికి జీతాలు ఇవ్వడంతో పాటు రెంట్ కట్టుకోవడం, ట్యాక్స్ పే చేయడం, నెలవారీ GST return file చేయడం చేయాలి. ఈ GST పన్ను విధానాల కోసం కొన్నిసార్లు సీఏలపై ఆధారపడాల్సి వస్తుందనేది కొందరి అభిప్రాయం. ఇలా కాకుండా ఈ విధానాన్ని సరళతరం చేయాలని కోరుతున్నారు. సో వచ్చే బడ్జెట్పై వివిధ వర్గాల్లో చాలా ఆశలు నెలకొన్నాయి. మరి నిర్మలా సీతారామన్ ఎలాంటి కరుణ చూపిస్తారో చూడాలి.